Satyavedu మండల పరిధిలోని కన్నావరం గ్రామంలో గ్రావెల్ మట్టి క్వారీ నడుపుతూ ఉన్నారు. టిప్పర్లు గ్రామాల్లో అతివేగంగా నడుపుతూ వాహనదారులకు నడక మార్గాన్ని నడిచే ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా అతివేగంగా నడుపుతూ ప్రజల భయభ్రాంతులు చేస్తూ ఉండడంతో స్థానిక టీడీపీ పార్టీ శ్రేణులు వీఆర్ గండిగా గ్రామస్తులు కలిసి ధర్నా రాస్తారోకో నిర్వహించారు. గ్రావెల్ క్వారీలు వెంటనే నిలపాలని, టిప్పర్లు మా గ్రామాలపై వెళ్లకూడదంటూ ప్రభుత్వ తీరుపైన స్థానిక ఎమ్మెల్యే పైన నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించి గ్రామస్తులు టీడీపీ పార్టీ శ్రేణులు ధర్నా రాస్తారోకో నిర్వహించారు. అతివేగంగా టిప్పర్లు వెళ్లడం ఉండడం చేత ఇప్పటికే రెండు పర్యాయాలు ద్విచక్ర వాహనదారులను, ఆటోలను, కార్లను ఢీకొట్టిన సంఘటనలు జరిగాయని, గత రెండు రోజుల క్రితమే ద్విచక్ర వాహనదారుని టిప్పర్ ఢీకొని మృతి చెందిన సంఘటన ప్రజలందరికీ తెలిసిన విషయమని అన్నారు.
ప్రజలకు సమాధానం చెప్పండి.
ఎమ్మెల్యే వచ్చి సమాధానం చెప్పాలి.
రాలేదు రెండు గంటల సేపు.
రోజుకి ఒక ఆడ అంతే.
ఆటోలో
ఏమి కూరలు కూరలు ఏమి ట్యాక్సీ కట్టి కూడా ఇంత కూర జేసీబీ తెచ్చి రోడ్డు లోడన్నా వచ్చేంత
పనే లేదా?
ఎమ్మెల్యే రావాలని చెప్పండి. ఎమ్మెల్యే రావాలి. పోలీసులు సెక్యూరిటీ పంపిస్తా ఉన్నారా?
వైసీపీ కండువాలు కప్పుకొని జరగండి సార్ పోలీసు వాళ్ళు. ఎందుకు మీరా పోలీసు?
ఎమ్మెల్యే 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 రావాలి. ఎమ్మెల్యే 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 చేతగాని ఎమ్మెల్యే, చేతగాని ఎమ్మెల్యే, చేతగాని ఎమ్మెల్యే, పరిపాలన చేతగాని ఎమ్మెల్యే, పరిపాలన చేతగాని M L A. We want justice. We want justice. We want justice. C M C M.